కర్మలు కూడా ప్రాక్తన కర్మలు అని, అంటే గతంలో చేసిన కర్మలు ఉంటాయి, ఇప్పుడు వర్తమాన కర్మలని ఇప్పుడు చేసే కర్మలు ఉంటాయి. ప్రతి మనిషికి కూడా ఉదయం లేకగానే అందరికి కూడా చాలా చేయకూడదని ఉంటుంది. ఉదాహరణ దురుసుగా మాట్లాడకూడదు ఉంటుంది. పొద్దున్న లేకగానే ఎవరితో దురుసుగా మాట్లాడకూడదు, ఇంతకుముందు కొంత ప్రవర్తించాం కానీ దుర్భాషలు ఆడకూడదు, ఇలా ఎన్నో రకాలుగా ఉండకూడదని, దోచుకోకూడదు, ఇంకా అన్నీ ఎన్నో రకాలు ఉండకూడదని ఉంటుంది. కానీ మళ్ళీ కొంత వ్యవహారంలోకి వెళ్ళేటప్పటికి ఆ లక్షణాలన్నీ వచ్చేస్తూ ఉంటాయి. ఉండకూడదు అనుకున్న లక్షణాలు కూడా మళ్ళీ వచ్చేస్తూ ఉంటాయి. మరి ఎందుకు ఇలా జరుగుతుంది అంటే ఈ ప్రాక్తన కర్మలు ఉంటాయి కదా, అంతకుముందు చేసిన గత కర్మలు ఆ ప్రభావం ఉండటం వల్ల అది వర్తమానంలో చూపిస్తూ ఉంటుందన్నమాట అది. కానీ వశిష్ఠుడు చెప్పింది ఏంటంటే ఇవి వర్తమాన కర్మలే బలమైనవి, వర్తమానంలో ఈ చేసే ఈ కర్మలకే బలం ఉంది అన్నమాట, బలం ఉంది. అది ఎలాంటిదంటే రెండు పొట్టేళ్ళు కొట్టుకున్నట్టు, అంటే వర్తమాన కర్మలు గత కర్మల ప్రభావం, ఈ ప్రాక్తన కర్మల ప్రభావం అన్నమాట. ఇవి రెండు పొట్టేళ్ళు అనుకోండి, రెండు పొట్టేళ్ళు కొట్టుకున్నట్టుగా జరుగుతూ ఉంటుంది. కానీ ఏది బలమైంది? ఈ వర్తమాన కర్మదే బలమైంది. ఇది శాస్త్రం చెప్పేదే అన్నమాట. ఇది వర్తమాన కర్మదే బలమైంది. కానీ గత కర్మల ప్రభావం ఎక్కువ ఉండి మనం బలం లేనిదిగా మనం భావన పొంది వాటి ప్రభావం వీటి మీద పట్టడం వల్ల మనం చేయకూడదు అనుకుని కూడా చేస్తూ ఉంటాం అన్నమాట. అందుకని మన పురుష ప్రయత్నం తెలుసుకోవాల్సింది ఏంటంటే వర్తమాన కర్మలే బలమైనవి. దృష్టి అంతా వర్తమాన కర్మ మీద ఉండి మనం ఏం చేయాలనుకుంటే అలా చేసుకెళ్ళిపోవటం అన్నమాట. ఈ పొట్టేలే బలమైంది, దానికి బలం లేదు. అది ఎలాంటిదంటే ఒక బలవంతుడు, ఒక మల్లయోధుడు మాట, గొప్ప మల్లయోధుడు పసిపిల్లవాడిని ఎలా పట్టుకుని తీసుకెళ్ళగలడు? ఒక గొప్ప మల్లయోధుడు పసిపిల్లవాడిని ఎలా లొంగ తీసుకోగలడు బాలుడిని? అంత అంత బలమైంది అన్నమాట. అది ప్రాక్తన కర్మల్లో బలం లేదు, మనం దానికి ఇస్తాం అన్నమాట మన బలం. అంత బలం అంతా కూడా వర్తమాన కర్మల్లోనే ఉంది. మనం గతం అంటే గతం భావన ఉండిపోతాం కాబట్టి మన దగ్గరగా ఉన్నది భయపెడుతుంది అనుకుందాం, దూరంగా ఉన్నది భయపెట్టదు కదా, ఇంకా దూరంగా ఉన్నది భయపెట్టదు కదా. మనకి భూమికి రెండో వైపు ఉన్నది, ఇక్కడ అమెరికాలో ఉన్నది మనమేం భయపెట్టదు కదా, వేరే గ్రహంలో ఉన్నది భయపెట్టదు కదా. అలా ఈ పాత కర్మలన్నీ కూడా ఇవి దూరంగా ఉన్నవి కదా, ఇవన్నీ కూడా ఇవేమీ మనల్ని ఏమి చేయవు. దాన్ని అంతా కూడా 100% ఈ వర్తమాన కర్మల మీద దృష్టి ఉండాలి మనం. ఇదే బలమైనది అని దృష్టి ఉండి ఏది చేయాలనుకుంటే మనది చేయగలం. ఏది చేయాలనుకుంటే అంటే మన మనస్సు శరీరానికి ఎంత చేయగలమో అంత ఉత్కృష్టంగా చేయగలం అన్నమాట. పూర్తి శక్తినంతా ఈ వర్తమాన కర్మ మీదే మనం ఉపయోగించాలి. అప్పుడు ఇంకా గత కర్మల ప్రభావమే ఉండదు. దానికి అదృష్టం మీద ఆధారపడకూడదు. అదృష్టం మీద ఆధారపడేవాడు వర్తమాన కర్మ మీద దృష్టి పెట్టాడు కదా. అంటే సోమరితనమే లేకపోతే, సోమరితనం అవిచారం, విచారణ ఉండదు కదా ఏంటనేది లేకపోతే మనిషి ధనవంతుడో జ్ఞానో పండితుడో కాకుండా ఉండడు అన్నమాట. సోమరితనమే లేకపోతే ధనవంతుడో పండితుడో కాకుండా ఉండడు అన్నమాట. ఎందుకంటే ధనం సంపాదించడానికి ప్రయత్నిస్తాడు. ఒకవేళ మూడు విఘ్నాలు ఏదన్నా ఉండి అది పొందలేకపోయినా కానీ పండితుడు అవగలడు కదా, జ్ఞానం పొందగలడు కదా. ఈ ప్రపంచం ఎలా ఉండటానికి కారణం ఏంటంటే, అంత పేద దేశం అంటాం కదా, అంతా కూడా నిండిపోతానికి కారణం ఏంటంటే సోమరితనం అన్నమాట. పురుష ప్రయత్నం చేయకుండా ఈ సోమరితనంతో ఉండటమే. ఇలా ప్రాక్తన కర్మలు వర్తమాన కర్మలు రెండు పొట్టేళ్ళు కొట్టుకున్నట్టుగా కొట్టుకున్నప్పుడు నువ్వు వర్తమాన కర్మల్లోనే బలం ఉందని తెలుసుకో. అది ఎలా ఉందంటే, ఇప్పుడు మట్టి ముద్దలు ఉంటాయి, మట్టి ముద్దలు ఎండిన మట్టి ముద్దలు ఉంటాయి కదా, తడిచి ఎండిన మట్టి ముద్దలు ఉంటాయి. ఎండిన మట్టి ముద్దను ఎలా పిసికి, ఎలా కావాలంటే అలా పిసికి బొమ్మ చేసుకోవచ్చు కదా. అలా ఎలా కావాలంటే అలా పిసికి మనం బొమ్మను చేసుకోవచ్చు. కానీ చేసే కర్మలు ఎలా ఉండాలంటే మనసు, వాక్కు, శరీరము అంతా ఒకేలా ఉండాలి. అంటే మనసులో ఒకటి, మాటలో ఒకటి, మళ్ళీ శరీరం చేసే కర్మలు వేరేగా ఉండకూడదు అన్నమాట. అంటే మనసు, వాక్కు, శరీరంతో అంటే ఒకే కర్మ జరగాలి, అంతా మనసు నుంచే జరగాలి, వాక్కు నుంచి శరీరంతో జరగాలన్నమాట కర్మలు. మూడు భాగాలుగా మూడు విడిగా ఉండకూడదు. అందుకని పురుష ప్రయత్నం ఎలా చేయాలో కూడా మొత్తం 1000 శ్లోకాల్లో చర్చించుకోవడం జరిగింది. కానీ ఇప్పుడు ఇలా అనుకున్నాం కదా, వర్తమాన కర్మలు గత కర్మలు ఇలా రెండు పోటీ పడతాయి. ఇలాగే ఏంటంటే ఇలా మనుషులు చేసే కర్మలు ఈ దైవీ శక్తులు ఉంటాయి, ఎన్నో శక్తులు ఉంటాయి. ఆ శక్తులు ప్రభావితం చూపే ఉంటాయి కదా, ఇవి కూడా ఒకదానికొకటి పోటీ పడుతూ ఉంటాయి అన్నమాట. ఇవి కూడా ఒకదానికొకటి పోటీ పడుతూ ఉంటాయి అన్నమాట. పోటీ పడుతున్నప్పుడు మనిషి చేసే కర్మలన్నీ ఉన్నతంగా చేయాలి. ఇప్పుడు ఆ స్వరూపాన్ని, ఆ పరమాత్మ స్వరూపాన్ని మన నిత్యం ఆ దృష్టితో ఉండాలి కదా. నిత్యం ఆ దృష్టితో ఉండాలంటే ఒక ఆరాధనా భావం ఉండాలి. అంటే సర్వదా ఎల్లప్పుడూ, అంటే సర్వత్రా అన్ని చోట్ల, అంటే సర్వ విధాల, అన్ని విధాలుగా అన్నమాట. సర్వదా సర్వత్రా సర్వ విధాల ఆ పరమాత్మను సర్వకర్మల ద్వారా ఆరాధించటమే సర్వోత్కృష్టమైన ఉపాయం. మనం నిత్య కర్మల్లో ఆ స్వరూప స్థితిని అనుభూతి పొందుతూ ఉండాలి. అంటే సర్వదా ఎల్లప్పుడూ, సర్వత్రా అన్ని చోట్ల, సర్వ విధాల అంటే ఏ విధాలుగా మనం కర్మలు చేస్తున్నా కానీ ఆ స్వరూపాన్ని మనం నిత్యం అనుభూతి పొందుతూ ఉండాలి. సర్వకర్మల ద్వారా ఏ కర్మైనా అన్ని కర్మల్లోని కూడా ఆ స్వరూప స్థితిని అనుభూతి పొందుతూ ఉండాలి. అదే సర్వోత్కృష్టమైన ఉపాయం అన్నమాట. ఉపాయం చెప్పండి అంటారు కదా, సర్వోత్కృష్టమైన ఉపాయం ఉండాలి.